భారీ వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో పలు చోట్ల వానలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ దీనికి సంబంధించిన డీటెయిల్స్ వెల్లడిస్తుంది. అల్లూరు జిల్లాలో భారీ వర్షం కురిసింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యంలో కూడా గాలివాన బీభత్సం సృష్టించింది. సాలూరులో పలు చోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. రోడ్లపై భారీ వృక్షాలు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరడంతో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడింది. ఇక కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షం కురిసింది. ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఆల్రెడీ వెల్లడించింది. ఇక తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా చెప్తోంది. సో నైరుతి ఋతుపవనాల ఇంపాక్ట్ ఏపీ స్టేట్ మొత్తం అంతా కనిపిస్తోంది. ముఖ్యంగా నార్త్ ఈస్ట్లో అంటే ఈ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తోంది. ఆ ఇంపాక్ట్ స్క్రీన్పై చూస్తున్నారు. అల్లూరు జిల్లాలో భారీ వర్షంకి సంబంధించిన దృశ్యాలవి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యంలో గాలివాన బీభత్సం సృష్టించింది. సాలూరులో పలు చోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. రోడ్లపై భారీ వృక్షాలు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరడంతో సరఫరా నిలిచిపోయింది. అండ్ పెద్ద మొత్తంలో వాన కురవడంతో రోడ్ల మీద నీరు ఏ రకంగా పారుతుందో కూడా చూడొచ్చు. నార్త్ ఈస్ట్లో ఈ ఇంపాక్ట్ ఎక్కువ ఉంది. మిగిలిన స్టేట్ అంతా ఆంధ్రప్రదేశ్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలకి కాస్త అటు ఇటుగా వానలు పడుతూ ఉన్నాయి.